బ్యాటింగ్తో అదరగొట్టాడు పేసర్ shami. భారత జట్టు తరపున రీ ఎంట్రీ కోసం తీవ్రంగా శ్రమిస్తున్న shami సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో బ్యాటుతో బౌలర్లకు చుక్కలు చూపించాడు. చండీగఢ్తో మ్యాచ్లో తాను ప్రాతినిధ్యం వహిస్తున్న బెంగాల్ జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు బ్యాటింగ్కు దిగిన shami 17 బంతుల్లో 32 పరుగుల స్కోర్ చేశాడు. బౌలింగ్లోనూ అదరగొట్టాడు. దీంతో ఉత్కంఠ పోరులో బెంగాల్ 3 పరుగుల తేడాతో గెలిచి క్వార్టర్స్లోకి ప్రవేశించింది. ఏడాది విరామం తర్వాత క్రికెట్లోకి అడుగుపెట్టి భారత జట్టు తరపున ఆడేందుకు ఎదురు చూస్తున్న టీమిండియా పేసర్ mohammed shami అదరగొట్టాడు. సాధారణంగా బౌలింగ్లో రాణించే shami సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో బ్యాటింగ్తోనూ అదరగొట్టాడు. తన జట్టు క్వార్టర్ ఫైనల్స్ చేరుకోవడంలో కీలక పాత్ర వహించాడు. ఈ టోర్నీలో బెంగాల్ తరపున ఆడుతున్న mohammed shami చండీగఢ్పై బ్యాటు గులిపించాడు. ఈ మ్యాచ్లో బెంగాల్ తొలుత బ్యాటింగ్కు దిగింది. చండీగఢ్ బౌలర్లు రాణించడంతో బెంగాల్ 114 పరుగులకే 8 వికెట్లు కోల్పోయింది. ఈ దశలో బ్యాటింగ్కు దిగిన mohammed shami మెరుపు బ్యాటింగ్ చేశాడు. 17 బంతుల్లో 32 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అందులో 2 సిక్స్లు, 3 ఫోర్లున్నాయి. shami బ్యాటింగ్ విన్యాసంతో బెంగాల్ అనూహ్యంగా 9 వికెట్ల నష్టానికి 159 పరుగులు చేసింది. ప్రత్యర్థి ముందు పోరాడే స్కోరు నుంచింది. అనంతరం shami బౌలింగ్లోనూ రాణించాడు. 4 ఓవర్లు బౌలింగ్ చేసి 25 పరుగులు ఇచ్చి ఒక వికెట్ పడగొట్టాడు. ముఖ్యంగా 13 డాట్ బాల్స్ వేశాడు. ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో 3 పరుగుల తేడాతో విజయం సాధించింది బెంగాల్. కాగా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో షమీకి ఇది 8వ మ్యాచ్ కావడం గమనార్హం. ఈ మ్యాచ్లో అతడు పూర్తి కోటా బౌలింగ్ వేశాడు. shami ప్రదర్శనతో బెంగాల్ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో క్వార్టర్స్ చేరింది. ఆస్ట్రేలియా ఫ్లైట్ ఎక్కే ముందు ఫిట్నెస్ను నిరూపించుకుంటున్న shami ప్రస్తుతం ఆ టోర్నీలో మెరుగైన ప్రదర్శన చేస్తున్నాడు. అతడు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆడేందుకు ఆస్ట్రేలియా వెళ్లడం దాదాపుగా ఖాయమైంది. ఫిట్నెస్పై జాతీయ క్రికెట్ అకాడమీ నుంచి నిరభ్యంతర పత్రం అందగానే అతడు బయలుదేరతాడు. shami చివరి 2 టెస్టులకు అందుబాటులో ఉండనున్నట్లు బీసీసీఐ వర్గాలు తెలిపాయి. ఒకవేళ shami భారత జట్టులో చేరితే భారత బౌలింగ్ మరింత పటిష్టం కానుంది.